ఈ గృహాలు నిర్మించే కార్యక్రమం, ఇళ్ల స్థలాలు నిర్మించే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. ఇప్పటి వరకు గత 4 సంవత్సరాల్లో జగనన్న స్థలాల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా 32 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చే గొప్ప కార్యక్రమం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈ టిడ్కో హౌసెస్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 2,50,000 టిడ్కో హౌసెస్ పూర్తి స్థాయిలో నిర్మించడమే కాకుండా అక్కడ ప్రైవేట్ లేఅవుట్లో ఏ విధంగా అయితే గృహ సముదాయంలో అన్ని ఏర్పాట్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ డెవలప్ చేస్తారో ఆ విధంగా అన్ని డెవలప్ చేసి సిమెంట్ రోడ్స్ వేసి, వాటర్ కనెక్షన్స్ ఇచ్చి, కరెంట్ కనెక్షన్స్ ఇచ్చి, సివరేజ్ ప్లాంట్ ఏర్పాటు చేసి, అన్ని ఏర్పాట్లు చేసి సుమారుగా 2,50,000 టిడ్కో ఇళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఇది జగనన్న స్థలాలు కానివ్వండి, టిడ్కో హౌసెస్ కానీ కూడా అన్నీ కూడా లబ్ధిదారులకి మరీ ముఖ్యంగా ప్రత్యేకంగా ఆ ఇంటి యజమాని మహిళల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసే కార్యక్రమం కూడా గొప్ప ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా పేదవాళ్ళకి రాబోయే రోజుల్లో ఎటువంటి కష్టం రాకూడదని ఎన్నో గొప్ప కార్యక్రమాలు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు గత 4 సంవత్సరాల 8 నెలల నుంచి చేసుకుంటూ వస్తున్నారు. పేదవాడికి ఉచితంగా వైద్యం, విద్య అందే కార్యక్రమం స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో ఏ విధంగా చేశారో దాన్ని మళ్ళా ఇంకా 4 అడుగులు ముందుకెళ్ళి పేదవాడికి మెరుగైన వైద్యం ఇంటికాడకే తీసుకెళ్లి అందించాలి అని గొప్ప ఆలోచనతో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ద్వారా కోట్లాది మందికి ఉచితంగా వైద్య పరీక్షలు చేసి ఆ వైద్యానికి అవసరమైన మందులు కానీ పరీక్షలకు కానీ ఏమాత్రం ఖర్చు పెట్టకుండా అన్ని ఉచితంగా ఇచ్చే కార్యక్రమం చేసిన ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా.